92వ కీర్తన 12వ వచనం. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయుదురు, లెబానోను దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకనూ చిగురు పెట్టుచు సారము కలిగి పచ్చగా ఉందురు. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. పెదనాయనను బట్టి మీకు స్తోత్రములు. విలియమన్న వదినమ్మను బట్టి మీకు స్తోత్రములు. అలాగే రెండో అక్క భర్తను బట్టి, కుమారుని బట్టి మీకు స్తోత్రములు. ముఖ్యంగా జైన్ మేడం బట్టి మీకు స్తోత్రములు. తండ్రికి ఎంతగానో సేవ చేస్తూ ఉన్నారు, దీవించండి. క్రిస్మస్ నూతన సంవత్సరం సంతోషంతో జరుపుకున్నట్టుగా మీ కృపను దయచేయండి. డేవిడ్ కుటుంబాన్ని దీవించండి. అన్ని విషయాలలో మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.